ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. రమణాశ్రమ లేఖలు 186వ లేఖ, అభ్యాస వైరాగ్యములు, 1/5/1948. ఈ ఉదయం పుస్తకాలు బైండ్ చేసుకుంటూ కొంచెం ఆలస్యంగా వెళ్ళాను. 9 గంటలు కావస్తున్నది. నేను వెళ్ళే లోపలే నిన్న వచ్చిన మహారాష్ట్రులు కొందరు భగవానుని ఏదో ప్రశ్నించారు కాబోలును. భగవాన్ అనర్గళ వాచో విజృంభణతో సమాధానాలు ఇస్తున్నారు. ఆ వాణి అమృతతుల్యమై అమృతమయమై అఖండంగా ప్రవాహంలా ప్రవహిస్తున్నది. ఒక భక్తుడు ఆ అమృతసార లవలేశం ఇంగ్లీష్లో తర్జుమా చేస్తున్నారు. నా ఆలస్యానికి లజ్జించి హాల్లో ప్రవేశించి కూర్చున్నాను. అప్పటికి అభ్యాస వైరాగ్యములను గురించిన ప్రసంగం వచ్చినది. భగవాన్ ఉత్సాహంతో, అదేనండి, అభ్యాస వైరాగ్యముల గురించి భగవద్గీతలో చక్కగా చెప్పారు చూడండి. శనై శనై రూపరమే బుద్ధ్యాధృతి గృహీతయా ఆత్మసంస్థం మనఃకృత్వా నకించిదపి చింతయేత్. 6వ అధ్యాయం 25వ శ్లోకం. అంటే ఆత్మయందు చిత్తమును ఉండునట్లు చేసి ఇతరములు చింతించక ధైర్యయుతముగా స్వీకరించబడిన బుద్ధి చేత నెమ్మదిగా నెమ్మదిగా ఉపరతిగాంచుటే అభ్యాసమని. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైత తాత్మన్యేవ వశం నయేత్. చంచలము అస్థిరము అయిన ఆ చిత్తము ఏ ఏ విషయాలందు సంచరిస్తుందో ఆయా విషయాదుల నుండి మరల్చి ఆత్మలో నిలపడమే వైరాగ్యమని చెప్పారు. అభ్యాస వైరాగ్యములంటే అవే కానీ ఆడంబరానికి చేసేవి కావు. ఆ అభ్యాస వైరాగ్యముల వల్లనే మనసును జయించాలి. ఇంత దూరం చెప్పినా అర్జునుడు సందేహం తీరక ఇంకా ప్రశ్నించాడు. చంచలం హి మనః కృష్ణ ప్రమాది బల వృద్ధృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అధ్యాయం 6 శ్లోకం 34. ఈ చిత్తము చంచలమైనదే కాక దేహాన్ని ఇంద్రియాలను క్షోభ పెడుతూ పరాధీనం చేసేది, బలవంతమైనది, దృఢమైనది కదా. వాయువును అడ్డుకోవడం ఎంత దుష్కర్మో ఆ చిత్తాన్ని అరికట్టడం కూడా అంతే దుష్కర్మం. అందువల్ల ఆ చిత్త నిగ్రహం నీవు చెప్పినంత సులభమని నేను చెప్పలేను. అందుకు సమాధానంగా అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అధ్యాయం 6 శ్లోకం 35 అన్నారు కృష్ణ భగవానులు. మనస్సు అనేది అడ్డుకోవడానికి వీల్లేనిది, చంచలమైనది అనేందుకు సందేహమే లేదు. కానీ అభ్యాస వైరాగ్యం వల్ల అరికట్టవచ్చునని కదా భావం. అందువల్ల సాధకునికి అభ్యాస వైరాగ్యములు ముఖ్యంగా కావాలి అని సెలవిచ్చారు. ఆ పృచ్ఛకులలో ఒకరు అందుకుని గీత ద్వితీయాధ్యాయంలో విచార మార్గానుసారము ధ్యానమే ముఖ్య సాధనం అన్నారు. ద్వాదశ అధ్యాయంలో భక్తి యోగమే శ్రేష్టమన్నారే ఎందువల్ల అన్నారు. అదా, ముందు జ్ఞానయోగ మార్గానుసారం ధ్యానం చేయమంటే మనస్సుకు పట్టలేదు. తర్వాత యోగమని, అది కాకుంటే కర్మ అని, అది లేకుంటే భక్తి అని, ఇలాగే ఒక్కొక్కటి అంతరంతరాలుగా చెప్పారు. ఏ ప్రకృతికి ఏది అనుగుణమో ఆ దారిని పోవచ్చునని, గమ్యస్థానం ఒకటే కదా, అధికారిని అనుసరించి ఆయా మార్గం సులభంగా ఉంటుందని వారి అభిప్రాయం అని సెలవిచ్చారు భగవాన్. 1987 నామ మహాత్యము 2/5/1948. నిన్న జరిగిన అభ్యాస వైరాగ్య ప్రసంగం నీకు రాసి అందులో ఉన్న గీతా శ్లోకాలను శ్లోక సంఖ్య అధ్యాయము రాద్దామని చూస్తే పుస్తకంలో త్వరగా దొరకలేదు. భగవాన్ని అడిగితే సులభంగా తెలుస్తుందని ఈ మధ్యాహ్నం 2:30 గంటలకు వెళ్ళాను. అట్టే జనం లేరు. గీత చూపించి గుర్తులు అడిగాను. భగవాన్ గుర్తులు చూపి కరుణతో మళ్ళీ తాత్పర్యం వివరించి చెప్పారు. భగవాన్ అది చెబుతూ ఉండగానే కొందరు ఆంధ్రులు జట్టుగా వచ్చి కూర్చున్నారు. అందులో ఒకరు, స్వామి, మోక్షానికి సులభోపాయం ఏమి అని ప్రశ్నించారు. భగవాన్ మందహాసంతో, ఇదిగో ఇప్పుడు చెప్తున్నది అదే. ఎప్పుడెప్పుడు మనసు ఇతర చింతలకు పోతుందో అప్పుడప్పుడు దాన్ని మరల్చి ఆత్మయందే నిలుపవలెనని, అదే ఉపాయం అన్నారు. ఆ విధంగా నిలుపుటకు రామనామ జపం మంచిదే కదా అన్నారు ఇంకొకరు. ఆహా, మంచిదే, అంతకన్నా మేలైనది ఏమున్నది? రామనామ జప మహాత్యం సామాన్యమా అంటూ భగవాన్ నా వైపు చూచి, ఇదిగో మీకు నామదేవుని చరిత్ర తెలుసు కదా, వారు ఒక భక్తునితో రామనామ మహిమ ఎరగవలనంటే ముందు నీ నామమేదో తెలుసుకోవాలి. తన నామం అంటే యథార్థ స్వరూపమని భావం. తానెవరో, ఎలా పుట్టాడో ఏమా అని తన మూలా మెరిగితే గాని తమ నామము ఎరుక పడదని అన్నారు. ఈ భావం మహారాష్ట్ర భాషలో నామదేవ విరచిత అభంగములు అందుకున్నది. మలయాళ భాషలో ఒకరు ఆధ్యాత్మిక రామాయణం చాలా విపులంగా రాశారు. ఆంజనేయులు సీతాన్వేషణకు వెళ్ళినప్పుడు రావణుని సభలో అతనికి అభిముఖంగా ఉన్నతాసనం అధిష్ఠించి నిర్భీతుడై దూతవాక్యములుగా ఇలా అన్నారట. ఓ రావణ, మోక్ష సాధనమైన పరమోపదేశం వివరించి చెబుతూ ఉన్నాను, శ్రద్ధగా విను. నిరంతరము హృదయ కమలమందు అతిశయించిన హరిభక్తి వల్ల ఆత్మశుద్ధి కలుగుట నిశ్చయము. అహ మడుగును అఘ ముడుగును, అహమడుగును అఘముగుడును ముడుగును. తర్వాత ఆ స్థానమందు అతి విశుద్ధమైన త్వరగా తత్వజ్ఞానం ఉదయించును. విమలతర మనస్సుచే భగవత్వత్వ విజ్ఞాన విశ్వాస కేవలానంద అనుభూతి వలన రజనిచర వనదహన మంత్రాక్షర ద్వయం రామ రామేతి తానై సదా జపించును. ఈ విధమైన జ్ఞానము రవంతైనను కలిగిన వానికి ఇక కావాల్సిందేమున్నది? అందువలన భవభయహరము, భక్తలోకప్రియము, భానుకోటి ప్రభాస ప్రభాభాసురము అయిన విష్ణు పదాంబుజమును భుజింపుము, మూఢబుద్ధిని త్యజించము అన్నాడు. సంస్కృత ఆధ్యాత్మిక రామాయణంలో ఇది 2-3 శ్లోకాల్లో చెప్పి ఉంది కానీ మలయాళంలో ఉన్నట్లు విపులంగా లేదు. రామనామ మహిమంటే సామాన్యమా? అయితే ఒకటి, జపించే విధానం తెలియాలి. ఏ జపానికైనా ప్రాణాయామే వినియోగ అని చెప్పారు. అంటే ముందు ప్రాణ నిరోధం చేసి జపించవలెనని భావం. మనసు నరికట్టమనే దాని అర్థం. సంబంధులు శివభక్తులు కదా, వారు పంచాక్షరి జప విధానం ఒక పాటలో వివరించారు. తాత్పర్యం ఏమిటంటే, ముందు నవద్వారములు మూసి తాళం పెట్టి ముద్రలు వేయబోయి, లేకుంటే ఈ మనసు బయటకు పరిగెత్తుతుంది. అలా సీలు చేసిన తర్వాత పంచాక్షరిని జపించమన్నారు. విషయరోధం వల్ల మనసు అణిగితే ఉండేదే తానే. తన్ను తానే జపించి ఆ జపమే తానే కూర్చుంటాడు. దాన్నే అజపాజపం అంటారా అన్నారు ఇంకొకరు. అవును, తాను తానుగా జపించబడేదే అజపాజపం కానీ నోటితో ఉచ్చరిస్తే అజపం ఎలాగవుతుంది అన్నారు భగవాన్. అందరినీ అన్ని సమయాల్లో అలా జపించేందుకు శక్తి కలుగుతుందా అన్నారు ఆ భక్తులు. కలుగదు. అందుకే కొంచెం సేపు మంత్రం జపించు, మరి కొంచెం సేపు ఆడుకో, చదువుకో, రాసుకో. అలాగే మనస్సును సద్విషయాల్లో తిప్పి ఇతర విషయాలకు పోకుండా అడ్డుకోవాలని అన్నారు పెద్దలు. అభ్యాస వైరాగ్యముల వల్ల అరికట్టమన్నాడు కదా గీతాకారుడు. జప విధానం అంతే. క్రమంగా మనస్సును ఏకాగ్రం చేసి జపించాలి. ఆ ఏకాగ్రత కలగడానికే పైన చెప్పినట్లు సాధన చేయాలని సెలవిచ్చారు భగవాన్. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ, పాతంజలి యోగసూత్రము 12. 188 వేదారణ్యం పడిక్కాసు 4/5/1948. అప్పర్ మొదలైన భక్తులంతా రాసిన పద్యాలన్నీ చాలా భాగం పదికాలే. అంటే ఒక్క విషయం 10 పద్యాలతో పాడి ముగించడం అన్నమాట. నిన్న అప్పర్ పరమపదించిన దినమని సుందరేశయ్యరు, శివానందం ఆ పదికాల్లో 1-2 పద్యాల చొప్పున పాడుతుంటే భగవాన్ ఉత్సాహంతో ఒక్కొక్క దానికి అర్థం చెబుతూ వేదారణ్యంలో చేసిన స్తోత్ర పదికంతో కడపటి పద్యం పాడేసరికి ఇదిగో దీనికి ఒక కథ ఉంది అని సెలవిచ్చి ఆ కథ ఈ విధంగా వివరించారు. 12 ఏళ్ల వయసులో ఉన్న సంబంధులు అప్పరు కలిసి యాత్రకు వెళుతూ వేదారణ్యానికి చేరారు. అక్కడ దేవాలయం సింహద్వారం మూయబడి తాళం పెట్టి ఉంది. పూర్వం ఆ దేవాలయంలోకి లింగానికి ఒకప్పుడు అనాథులైన వేదాలు ఆకృతి ధరించి వచ్చి అభిషేక పూజాదులు నడిపి తిరిగి వెళ్ళేటప్పుడు సింహద్వారం మూసి ముద్రలు వేసి వెళ్ళినవట. అది మొదలు ఆ ద్వారం తెరవడానికి ఎవరూ సాహసించక పక్కన గోడకొక చిన్న ద్వారం కల్పించి రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. అప్పరు సంబంధులు వచ్చి విచారిస్తే కావలి వారి విషయం విన్నవించి పక్క దోవన పోవచ్చును అన్నారు. వీరికి అలా పోవడానికి మనస్కరించక మనం ఈశ్వరుని స్తుతిచే మెప్పించి ద్వారమేలా తెరిపించరాదు అని యోచించి నిశ్చయించుకున్నారు. సంబంధులు అప్పరును చూచి, అప్ప మీరు స్తుతించండి అన్నారు. వారప్పుడు పాడిన పదికం ఇది. అప్పరు పాటంటే ఈశ్వరునికి మహాప్రీతి. అందువల్ల వారు పాడుతుంటే వింటూ తలుపులు తెరవడం మరిచాడట ఈశ్వరుడు.
9 పద్యాలు పాడినా ద్వారం తెరవకుంటే వారికి పట్టరాని కష్టం తోచి, ఓ ప్రభు కరుణ రాలేదా అన్న భావం గల 10వ పద్యం పాడి అప్పటికీ తెరవకుంటే, రావణుడు కర్మచే కైలాస మెత్తితే నీ వేలుతో అట్లే అణగదొక్కి వేయేండ్లు కష్టపెట్టావు, అట్టి నీకు కరుణ ఎట్లు వచ్చును అనే భావమిచ్చే అరక్కనై వరలాండర్ తీటనీర్ అనే ఈ కడపడిదైన 11వ పద్యం పాడేసరికి అరరే మరిచినని గబిల్లో తలుపులు తెరిచారట ఈశ్వరుడు. వారిద్దరూ ఆలయ ప్రవేశం చేసి స్వామిని సేవించి బయటకు వచ్చిన తర్వాత అప్పర్ సంబంధం ఉద్దేశించి ఈ ద్వారం మూసుకోవడానికి మీరు పాడండి అన్నారు. సరేనని సంబంధులు ఒక్క పద్యం పాడగానే గబీలం తలుపులు మూతపడ్డాయి. ఈశ్వరుడు ఇక్కడ అప్పర్ను పరీక్షించి సంబంధాలను వెంటనే అనుగ్రహించారు. మరొక చోట సంబంధాలను పరీక్షించి అప్పర్ను చప్పున అనుగ్రహించాడు. అదొక కథ ఉంది. ఆ కథ ఏమి అన్నాను. ఏమా, వేదారణ్యంలో ఈశ్వరుడు ఆ విధంగా పరీక్షించినది మొదలు నా భక్తి కొరవడెను కాబోలని అప్పరు చింతిస్తూ మనోవాకాయ కర్మలతో ఈశ్వరుని సేవిస్తూ వచ్చాడు. ఒక సమయంలో తిరిగి అప్పరు సంబంధులు కలిసి క్షేత్రాటన పరులై వారి సిబ్బందితో తిరువీళమియలై అనే ఊరికి వెళ్ళారు. అప్పుడు ఆ ప్రదేశంలో క్షామం వచ్చింది. ఆ ప్రజలు కష్టం చూడలేక వీరిద్దరూ శిష్య బృందంతో చెరియొక్క మఠంలో నివసించి అన్నదానం చేద్దామని సంకల్పించుకున్నారు. చేతిలో డబ్బేది, అందుకుగాను ప్రతిదినం ఉదయమే అక్కడ దేవాలయానికి వెళ్ళి ఈశ్వరుని స్తుతించేవారు. వారి భక్తికి పరమేశ్వరుడు ఆనందించి నిత్యము ఇద్దరికీ చెరి యొక్క పడికాసు ఇచ్చి పంపేవాడు. అంటే బంగారు కాసును గడపలో పెట్టేవాడట. అందులో అప్పరు కాసు చప్పున మార్గమై వెచ్చాలు త్వరగా ఇంటికి వచ్చేవి. అందువల్ల అపరాహ్నాత్ పూర్వమే వారి అతిథుల భోజనం అయిపోయేది. సంబంధుల నాణ్యం వన్నె తక్కువని నిత్యం వర్తకులు కట్టమడగడం, సేవకులు ఇంటికి వచ్చి సమాచారం నివేదించి వారి అనుమతి పొంది తిరిగి అంగడికి వెళ్ళి అడిగిన వట్టమిత్యాలు వెచ్చాలు తేవాల్సి రావడం వల్ల వీరు అతిథులకు 2 గంటలకు కానీ భోజనమయ్యేది కాదు. క్రమేణా ఈ విషయం సంబంధులకు తెలిసింది. సేవకులను విచారిస్తే చెల్లని కాసు వల్లనే జాగవుతున్నదని తేలింది. వారతి దుఃఖితులై, స్వామి నాకేల చెల్లని నాణెం ఇచ్చావు అనే భావం గల వాచి తీరవే కాచు నల్లో నీర్ అన్న పాటతో ప్రారంభించి 10 పాటలు పాడారు. అప్పుడు దయామయుడైన ఈశ్వరుడు అప్పరు మనోవాక్కాయములో నన్ను సేవిస్తున్నాడు అంటే అప్పరు దేవాలయ సమ్మార్జనాది శారీరక సేవలను చేసేవాడట. నీవు మనోవాక్కుల చేతనే కదా స్తుతించేది, నుతించేది. ఆ తారతమ్యం చూపించే నిమిత్తం ఈ విధంగా చేశానే కానీ వేరేమీ లేదు. ఇప్పటి నుండి నీకు మంచిదే ఇస్తాను, చింతించుకొని నాటి నుండి అలాగే అనుగ్రహించాడు. ఇదే విధంగా వారి చరిత్రలో ఎన్నో చిత్ర విచిత్ర కథలున్నవి, ఎన్నో చిత్రకథలున్నవి అని సెలవిచ్చారు భగవాన్. 189వ లేఖ అప్పర్ 5/5/1948.
నిన్న వేదారణ్యం పడికాసు కథను గురించి నీకు రాసిన మధ్యాహ్నం 2:30కు వెళితే భగవాన్ సన్నిధిలో అప్పర్ను గురించిన ప్రసంగమే నడుస్తున్నది. ఆ ప్రసంగవశంగా ఒక భక్తుడు భగవాన్ ఉద్దేశించి అప్పర్ను సంబంధులు అప్ప అని పిలవడం వల్లనే ఆ పేరు వచ్చిందని అంటారే, నిజమేనా అన్నాడు. ఆ నిజమే. వారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు మరుల్ నీకియారు. వాక్శుద్ధి కలవారవడం వల్ల తర్వాత వాగీశ్వరుడు అన్న బిరుదు వచ్చింది. సంబంధులు అప్ప అని పిలవడం వల్లనే అప్పర్ అనే పేరు కారణం అన్నారు భగవాన్. వారి జన్మస్థానమేదో అన్నారు ఇంకొకరు. భగవాన్ మందహాసంతో వారు తిరుమున్నపాడినాడులో తిరువామూరనే గ్రామమున వెళ్ళాక జాతిలో శైవమత ఆచార తత్పరులైన పొగడనార్ మాదినియార్లకు జన్మించారు. తిలకావతి అనే ఒక్క సహోదరి మాత్రం ఉంది. వారు యుక్త వయస్సులోనే సకల విద్యల్లోనూ ప్రవీణులైనారు. తిలకావతికి 12 ఏళ్లు రాగానే రాజు వద్ద ఉన్న సేనాపతికిచ్చి వివాహం చేయడానికి తల్లిదండ్రులు నిశ్చయించారు. ఆ సేనాపతికి అప్పుడే ఒక యుద్ధం వచ్చింది. తిరిగి వచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో అక్కడ కాలవశాత్తు పొగడనారు గతించారు. మాదినియారు సహగమనం చేసింది. అక్కా తమ్ముడు ఇద్దరే ఉంటూ ఆ సేనాపతి రాకకు ఎదురుచూచారు. కొన్నాళ్లకు ఆ సేనాపతి యుద్ధంలో గతించాడన్న వార్త వీరి చెవికి సోకింది. తల్లిదండ్రులు నన్ను అతనికి ఇస్తామని అన్నారు కనుక నా ఈ శరీరం వారిదే, నేను సహగమనం చేస్తాను అని తిలకావతి బయలుదేరింది. అది చూచి మరల్ నీకియారు దుఃఖాక్రాంతుడై సహోదరి పాదాల మీద వాలి, అక్క, తల్లిదండ్రులు గతించిన తర్వాత నిన్నే వారినిగా భావించి సేవిస్తామని నేను జీవంతో ఉన్నాను. నన్ను విడిచి నీవు పోదలిచినట్లయితే నేను నీకన్నా ముందే పోతానని బోరున విలపించారు. సోదరుడు జీవించి ఉండాలన్న ఆశతో తిలకావతి ఆ ప్రయత్నం విరమించి వేరెవరిని చేపట్టక శివాలయ కైంకర్యం చేస్తూ జీవకారుణ్య పరురాలై తపోనియతితో గృహమందే నిలిచింది. మరుల్ నీకియారు శరీర సంపదలు అనిత్యం తెలిసి గృహస్థాశ్రమ స్వీకారం చేయక ధనకనక వస్తు చేయమంతా దాన ధర్మాలకు వినియోగించి సన్యాసి అయి ఇల్లు వదిలి దేశ సంచారం చేస్తూ పాట్లీపురం కడలూరు ప్రవేశించారు. అప్పుడు అక్కడ రాజతంత్రానికి ప్రధానమైనది శ్రవణమఠం. ప్రారబ్ధవశాత్తు వీరిక్కడికి వెళ్ళి ఆ మతంలో చేరి ధర్మసేనుడు అనే బిరుదనామంతో ఆ మఠానికి ఆచార్యుడుగాను, ఆ రోజుకు పురోహితుడుగాను, ఆస్థాన పండితుడుగాను నిలిచిపోయారు. స్వగృహమందున్న తిలకావతికి ఈ సమాచారం విని దుఃఖించి తనకు, తన తల్లిదండ్రులకు, తన వంశ పరంపరలోని వారందరికీ నిత్య ఆరాధ్య దైవమైన కడిలం నదికి ఉత్తరపు గట్టున ఉన్న వీరటానేశ్వరుని శరణుజొచ్చి, స్వామి, నన్నేలిన దైవం అన్నది సత్యమైతే ఆ పాషాండ మతకూపంలో పడ్డ నా సోదరుని రక్షింపతగును అని అనేక విధములుగా అనేకసార్లు ప్రార్థించింది. పరమేశ్వరుడు ఒకనాడు ఆమె స్వప్నంలో తోచి, ఓ తపస్విని, నీవిక మనక్షోభమును విడిచిపెట్టము. నీ సోదరుడు పూర్వజన్మలో సన్యాసి అయి నన్ను పొందగోరి తపస్సు చేశాడు. ఆ తపస్సులో కొంచెం భంగం ఏర్పడినది. ఆ దోషం వలనే ఇప్పుడు ఆ మతంలో ప్రవేశించాడు. ఇక నేను అతనికి శూలనొప్పి కల్పించి రక్షిస్తాను. చింత విడుచు శాంతించు తల్లి అని చెప్పి అదృశ్యులయ్యాడు. అక్కడ ధర్మసేనుని కడుపులో శూల పుట్టింది. ఆ శ్రవణ మతస్థులతో మంత్రతంత్రాలతో ఆరింతేరువారు ఎవరి వల్ల అది కుదరక అంతా వారిని వదిలిపెట్టారు. ధర్మసేనునికది దుస్సహమైంది. ఆ స్థితిలో అక్క తలుపుకు వచ్చింది. ఆమె వస్తే సహాయం పడుతుందని తోచి ఒక మనిషిని ఆమె వద్దకు పంపాడు. ఆమె ఈ సమాచారం విని, నా స్వధర్మం విడిచి నేను శ్రవణ మఠానికి రాను అని చెప్పమన్నది. ధర్మసేనుడు ఆ వార్త విన్న తర్వాత, అయ్యో, నా స్వధర్మమైన శైవమతాచారాన్ని విడిచి వెంగిలినైనా నేను చింతించి ఆ మఠస్థులెవ్వరికీ తెలియకుండా సేవకులిద్దరిని సహాయం తీసుకుని బయలుదేరి తిలకావతి కుటీరానికి రాత్రికి రాత్రి వచ్చారు. అక్క అని పిలిచి తలుపు తట్టగానే ఆమె గుర్తించి తలుపు తీసింది. వారు వెంటనే ఆమె పాదాలపై వాలి, అక్క, ఇక నీవే నన్ను తరింపచేయాలని బోరుని దుఃఖించారు. తిలకావతి పరమేశ్వరుని అపార కరుణా విశేషమును పొంగి సోదరుని ఆదరపూర్వకంగా లేవదీసి విభూతినిచ్చి పంచాక్షరి మంత్రం ఉపదేశించింది. మరుల్ నీక్కయారు ఆ విభూతిని ఒళ్ళంతా పూసుకుని పంచాక్షరిని గ్రహించారు. తిలకావతి సోదరుని వెంటబెట్టుకుని వీరట్టనేశ్వర ఆలయానికి వెళ్ళింది. స్వామి సన్నిధిలో నమస్కరించి నిలవగానే మరుల్ నీక్కియారుకు కవిత్వధార ఏర్పడింది. వెంటనే స్వామిని స్తుతించాలన్న తలుపు కలిగి కూర్ట్రాయిన వారు అనే పాదంతో ప్రారంభించి పథకం పాడనారంభించారు. వారి శూలనొప్పి తక్షణమే అణిగిపోయింది. అందుకే ఆ పథకంలో ఇది పాడిన వారికి గర్భవ్యాధులన్నీ పోగలవన్న భావం వస్తుంది. ఆ తర్వాత వారు అక్కడ నుండి సన్యాసి వేషంతో బయలుదేరి ఒక్కొక్క క్షేత్రంలోనూ పదికాలు పాడుతూ సంచారం చేయడంలో క్రమంగా చిదంబరానికి వచ్చారు. అక్కడ నటరాజమూర్తిని సేవించి పదికం పాడి సమీపంలో ఉన్న శ్రీయాళి అనే క్షేత్రంలో అవతారమూర్తి అయిన సంబంధులు బాల్యంలోనే దేవి యొక్క జ్ఞాన పయస్సును త్రాగి మహాపురుషుడై విరాజిల్లుతున్నట్లు విన్నారు. వెంటనే వారిని దర్శించుతామన్న కుతూహలం కలిగి శ్రీ నటరాజమూర్తి యొక్క అనుమతిని పొంది శిష్య పరివృత్తులై వెళ్ళారు. వీరి రాక సంబంధులకు తెలిసి తామును శిష్య సమూహంతో కదలివచ్చి వీరిని ఎదుర్కొన్నాడు. ఉభయులు కలిసి వెంటనే మరల్ నీకియారును సంబంధులు పాదాల మీద వాలారు. వారు వెంటనే వీరి చేయి పట్టుకుని లేవనెత్తి వందనపూర్వకంగా అప్ప అన్నారట. వీరును వెంటనే అడియేన్ దాసన్ అన్నారట. నాటి నుండి వీరికి అప్పర్ అనే పేరు ప్రసిద్ధమైంది. తర్వాత వారిద్దరూ చేతులు కలుపుకుని బ్రహ్మపురీశ్వర ఆలయంలో ప్రవేశించారు. సంబంధులప్పుడు అప్పను చూచి, అప్ప, నీ స్వామిని స్తుతించు అన్నారట. వెంటనే వారు పద్యపాదకం పాడారు. ఆ తర్వాత వారిద్దరూ కలిసి అనేక క్షేత్రాలు సంచరించి పద్యపాదకాలు పాడుతూ వచ్చారు.
వేదారణ్యం పడికాసులను గురించి విన్నారు కదా. అటువంటి కథలు ఎన్నో ఉన్నవి. అప్పర్తో సఖ్యం ఏర్పడ్డ తర్వాతనే సంబంధులు పాటలీపురానికి వెళ్ళి శ్రవణ మఠస్థులను వాదం వల్ల ఓడించి తమ సిద్ధాంతం స్థాపించారు. సాధారణంగా వారిద్దరూ కలిసే ఉండేవారన్నమాట అని సెలవిచ్చారు. 190వ లేఖ మూర్తినామ నిర్వచనం 19/5/1948. నిన్న మంగళవారం కదా, వేకువజామునే బయలుదేరి గిరి ప్రదక్షిణకు వెళ్ళి త్వరగా కుటీరానికి వచ్చాను. ఆ పని ఈ పని చూసుకుని భగవాన్ సన్నిధికి వెళ్ళేసరికి 7:30 అయింది. నమస్కరించి లేవగానే ఏమి ప్రదక్షిణకు వెళ్ళి అప్పుడే వచ్చారా అన్నాడు భగవాన్. 7 గంటలకే వచ్చాను, కుటీరం వద్ద కొంచెం ఆలస్యమైంది అన్నాను. ఆగా ఎన్నింటికి బయలుదేరాం అన్నారు భగవాన్. 3:30కు అన్నాను. అమ్మ కూడా ఎవరు అన్నారు భగవాన్. అమ్మ కూడా ఎవరు అన్నారు భగవాన్. ఎవరూ లేరు, ఏకాంతంగానే పోదామని పోతున్నాను, ఏమీ భయం తోచడం లేదు అన్నాను. సరి సరి, భయమేమి, మేము ప్రదక్షిణం వెళ్ళేటప్పుడు చాలా వరకు రాత్రిలే వెళ్ళేవాళ్ళం అని సెలవిచ్చారు భగవాన్. ఒక భక్తుడు అందుకుని పూర్వం ఒక రాత్రి భగవాన్ భక్తులతో సహా ప్రదక్షిణానికి వెళ్ళినప్పుడు ఆ భక్తుల్లో ఒకరు దక్షిణామూర్తి స్తోత్రానికి భగవాన్ అర్థం సెలవేయాలని ప్రార్థిస్తే భగవాన్ ఎన్నో ఉపమానాలతో ఒక శ్లోకానికి తెల్లవారే వరకు అర్థం చెప్పారట కదా అన్నారు. అవును, దానికేమి, చెప్పదలుచుకుంటే ఎంతో ఉన్నది. కొండ మీద ఉండగా పళనిస్వామి అడిగితే ఆ స్తోత్రానికి పద్యాలు తాత్పర్యం రాశాను కదా, అప్పుడే వ్యాఖ్యానం కూడా రాద్దామని అనుకున్నాను. అంతలోనే అది ముద్రణకిచ్చాము. ఉపోద్ఘాతం రాసి పంపవలసిందని తొందర చేస్తూ ఒక భక్తుడు మనుషుని పంపాడు. అంతటితో ఆ పని ఆగిపోయిందని సెలవిచ్చారు భగవాన్. మాకు అంతే ప్రాప్తం అన్నమాట అన్నాడు ఆ భక్తుడు. దక్షిణామూర్తి విగ్రహానికి పాదాల క్రింద ఒక రాక్షసుని తొక్కిపట్టేట్టుగా ఉండడం ఇవాళ ప్రదక్షిణగా వస్తూ అరుణాచలేశ్వర ఆలయంలో పరీక్షగా చూచి ఇదేమా ఇలా ఉన్నది అనుకున్నాను. ఈ రోడ్డున పక్కన ఉన్న దక్షిణామూర్తికి అలాగే ఉంది, అమ్మ కోవిల్లోనూ అలానే ఉంది. దాని భావం ఏమిటి అన్నాను నేను. అదా, శివుడు దారుకావన తాపసులు తనపై ప్రయోగించిన మొయిలకన్ అనే అపస్మార పిశాచిని అణగదొక్కి కూర్చున్నట్లు చెబుతారు. దక్షిణామూర్తి అంటే శివుని పంచమూర్తులు ఒకటే కదా. ఆ పరంగా చెప్పవలసి ఉంటే అహంకారం అని అంటారు. ఏదో ఒకటి అన్నారు భగవాన్. అహంకారానికి రూపమేమున్నది, ఇలా చెబుతారు ఎందుకో అన్నాను. దక్షిణామూర్తి అంటే మాత్రం రూపమా ఏమి? స్తోత్రంలో అమూర్తినే కదా వర్ణించింది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి బీజాస్యాంత రివాంకురో నానా ఛిద్ర ఘటోదరస్థిత మహాద్వీప ప్రభాభాస్వరం. ఇవన్నీ ఏంటి? అమూర్తినే కదా సూచించేది. అమూర్తికి మూర్తిని కల్పించినట్లే ఇదిను అన్నారు సెలవిచ్చారు భగవాన్. వేరొకరు అందుకుని వాల్మీకి వల్మీకమును అంటే పుట్టలో నుండి లేవడం వల్ల ఆ పేరు వచ్చిందని, వ్యాసునకు వేదం లభించడం వల్ల వ్యాసనామం ఏర్పడిందని అంటారే, వశిష్ఠుని పేరు ఏ కారణం వల్ల వచ్చిందో అన్నారు. వశిష్ఠుడు అంటే అన్నిటికీ విశిష్టమైన వస్తువు నెరిగి ఇతరులకు బోధింపగల సమర్థుడు అన్నమాట అని సెలవిచ్చారు భగవాన్.
అరుణాచల పంచరత్నంలో చివరి శ్లోకమందున్న పశ్యన్ సర్వం తవాకృతి తయా సతతం అన్న దానికి అర్థమేమిటి అన్నారు ఇంకొకరు. సర్వము నీ యొక్క ఆకృతిగానే చూచుచు అని అర్థం అన్నారు భగవాన్. అంటే నాకు సరిగా బోధపడలేదు. ఆ శ్లోకం అంతటికీ అర్థం సెలవేయాలి అన్నాడా భక్తుడు. సరి వినండి. త్వయర్పిత మనస నీకు అర్పించబడిన మనసుతో, పశ్యన్ సర్వం తవాకృతితయా సతతం సర్వము నీ ఆకృతిగానే సదా చూస్తూ, త్వాం నిన్ను, భజతే నన్యప్రీత్యా అనన్యభక్తితో సేవించును, సహ వాడు, జయతి అరుణాచల త్వయి సుఖే మగ్నః సుఖస్వరూపమైన నీ యందు మగ్నుడై అరుణాచల విజయమునందుచున్నాడు. ఇది శ్లోకానికి సంపూర్ణమైన వ్యాఖ్యార్థము. మనస్సు అణిగితే సర్వం తన స్వరూపమే, అంతటా తానే పూర్ణమై ఉండడం వల్ల తను తానే భజించును అని భావం అని సెలవిచ్చారు భగవాన్. త్వయర్పిత మనస త్వాం పశ్యన్ సర్వం తవాకృత తయా సతతం భజతే నస్య ప్రీత్యా స జయ చరుణాచల త్వయి సుఖే మగ్నః అని ఆ శ్లోకానికి.